హలో నమస్తే అండి, welcome back to our channel Sitara natural vlogs. ఈరోజు వీడియోలో ఏంటంటే న్యాచురల్ ఫార్మింగ్ని సక్సెస్ఫుల్గా ముందుకు తీసుకువెళ్ళడానికి అయితే 9 ప్రిన్సిపల్స్ని ముఖ్యంగా ఫాలో అవుతారు. సో ఆ ప్రిన్సిపల్స్ని అన్నీ మనకి కళ్ళకి కనిపించేటట్టుగా ఈ Live model అయితే వేస్తున్నారండి. ఇదంతా ఎందుకంటే బ్రెజిల్ కంట్రీ నుంచి అయితే విజిటర్స్ వస్తున్నారు. సో స్టేట్ లెవెల్ నుంచి కూడా ఈ ఆర్డర్స్ వచ్చినాయి అన్నమాట. సో ఇవన్నీ మనకి ఎలా పంట పొలాలు మనం సక్సెస్ అవుతున్నారో ఇవన్నీ చేసుకుని న్యాచురల్ ఫార్మింగ్ ద్వారా సో అదంతా చూపించమన్నారు. వీళ్ళు ఇంతకు ముందు చేసేది ఏంటంటే మన లోకల్గా అయితే వచ్చినప్పుడు ఎక్కువగా సాల్ట్ కానీ లేదంటే ఇసుక ఇలాంటివన్నీ యూజ్ చేసి కలర్స్ ఇవన్నీ యూజ్ చేసి ఫ్లవర్స్తో వేసేవాళ్ళంట. కానీ సార్ అలా కాకుండా మట్టితో మన పంట పొలాలను అయితే మనం ఏ ప్రిన్సిపల్ని ఫాలో అయ్యి మనం పంట పొలాలని పండిస్తున్నామో సో ఆ ప్రిన్సిపల్ని ఇక్కడ లైవ్గా కనిపించేటట్టుగా ఈ లైవ్ మోడల్ని అయితే ఇప్పుడు వీళ్ళు ప్రిపేర్ చేస్తున్నారు. దీనికోసం అయితే ఇలా బంకమట్టితో మొత్తం ఇలా రౌండ్గా సెట్ చేసేసారనమాట. తర్వాత దీన్ని 9 పార్ట్స్ కింద సెపరేట్ చేస్తున్నారు. సెపరేట్ చేసి ఏ మోడల్ మన పంట పొలంలో ఏ మోడల్ని ఎలా ఉపయోగిస్తున్నాం సేమ్ దాన్ని ఇక్కడ కనిపించేటట్టుగా అన్నీ చాలా ఫైన్గా అయితే చేస్తున్నారు. ఇదంతా చేసేది ఏంటంటే న్యాచురల్ ఫార్మింగ్ వర్కింగ్ డిపార్ట్మెంట్లో చేసేవాళ్ళు అనమాట. క్యాడర్స్ కానీ వీళ్ళ ఆఫీసర్స్ కానీ వీళ్ళందరూ కూడా కలిసి ఇవంతా చేపిస్తున్నారనమాట. ఎందుకంటే ఫారిన్ కంట్రీ నుంచి వస్తున్నారు కాబట్టి సో వాళ్ళకి అర్థమయ్యేటట్టు మనకి ఇక్కడ ఎలా సక్సెస్ఫుల్గా ముందు తీసుకెళ్తున్నామో వాళ్ళకి కనిపించేటట్టుగా వాళ్ళందరూ కూడా మన న్యాచురల్ ఫార్మింగ్ వాటిని చూడడానికి వస్తున్నారనమాట విజిటర్స్ అన్నీ. సో స్టేట్ లెవెల్ నుంచి కూడా ఆఫీసర్స్ వాళ్ళకి చెప్పడానికి అది వస్తున్నారంట. అందుకని చెప్పేసి వింతలాగా చేస్తున్నారు. సో మా ఫామ్ దగ్గర కూడా చేశారు. మాది కూడా ఫిష్ ప్యాడీ ఫామ్ ఉందన్నమాట. సో న్యాచురల్ ఫార్మింగ్ కాబట్టి సో ఇదంతా వాళ్ళకి చేయడానికి అవకాశంగా ఉందని చెప్పేసి మా ఫామ్ దగ్గర ఇలా ప్రిపేర్ చేస్తున్నారు. సో నేను దీనికోసం అయితే వీడియో చేశాను. సో చాలా అంటే ఎంత ఫైన్గా చేశారో ప్రతిదీ కూడా నిజంగా మనకి ఇక్కడ ఇలానే చేస్తామని చెప్పేసి క్లియర్ కట్గా కనిపించేటంత ఫైన్గా అయితే దీని అంతా ప్రిపేర్ చేస్తున్నారు. సో మట్టితో మొత్తంగా చాలా టైమే పడుతుంది దీన్ని ఇలా ప్రిపేర్ చేయడానికి. దీనికి కావాల్సినవి ఏంటంటే నవధాన్యాలు ఇవి కూడా ముందు రోజు ఇలా సోక్ చేసేసి అన్నీ పెట్టేసుకున్నారనమాట. మొక్కలు ఇవి రావడానికి కోసమని. వీటితో పాటు కావాల్సిన మొక్కలు కానీ ఏదైతే ఫార్మింగ్లో మనం యూజ్ చేసేవి ప్రతిది కూడా వీళ్ళన్నీ తెచ్చేసుకున్నారు. అన్నీ కూడా దాని మీద పెట్టి కనిపించడానికి. సో చాలామంది క్యాడర్స్ కూడా వర్క్ చేసే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారనమాట. సో వీళ్ళకి ఏమేం కావాలి మొక్కలు కానీ వాటిని కనిపించేటట్టు నేమ్ ప్లేట్స్ కానీ ఆవుల ప్లేస్లోకి ఇలాగా ఏవైనా బొమ్మలు కానీ ప్రతిది కూడా తీసుకొచ్చారు.
ఇది ఎంత చాలా ఫైన్గా, క్లియర్గా, స్లోగా చేసుకుంటూ వెళ్ళే వర్క్ అనమాట. ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకోవడానికి ఉండదు. సో వీటిని చేయడానికి కూడా ఇక్కడ లోకల్ వాళ్ళు కాకుండా వేరే వీటిని ఈ మోడల్ని ట్రైనింగ్ అయిన వాళ్ళు వచ్చి కూడా హెల్ప్ చేస్తున్నారు. ఇంకా దీంట్లో వాడే కషాయాలు ఇవి కూడా తీసుకొచ్చారు. ఇంకా వేరే వర్క్ చేసే వాళ్ళు ఏంటంటే ఇంకా వీటికి మనం పొలంలో వేసే ప్లాంట్స్ అంటే ఏ మోడల్కి ఏ రకంగా ప్లాంట్స్ వేస్తున్నారో దానికి కావాల్సిన ప్లాంట్స్ అన్నీ కూడా తీసుకొచ్చి ఆ చిన్న ప్రిన్సిపాల్కి ఏదైతే పార్ట్ని సెపరేట్ చేశారో దానికి సరిపడా ఇలా మొక్కలు కానీ అన్ని రకాలు తీసుకొచ్చారు, ఏది మిస్ అవ్వకుండా. సో మనకి ఏంటంటే చూసేటప్పుడు నిజంగానే ఇది ఎలా పండిస్తున్నారు అనిపిస్తుంది, అంత క్లియర్ కట్గా కనిపించడానికి ప్రతి మొక్కలు కూడా తీసుకొచ్చారు, ఎలా ఫాలో అవుతున్నారు ఏంటి అని చెప్పేసి. సో ఇంతమంది కష్టపడితే కానీ అది అంత ఫైనల్గా అయితే రాదు. ఏవైతే యూజ్ చేసే పచ్చిమిరపకాయ మొక్కలు కానీ, వంకాయ, ఇంకా అరటి మొక్కలు, పసుపు మొక్కలు, ఎవ్రీథింగ్ అనమాట. పైనాపిల్ తీసుకొచ్చారు, పెద్ద మొక్కలు గట్టి చుట్టూ వేసేయడానికి అని చెప్పేసి మామిడి మొక్కలు తీసుకొచ్చారు, కంద, ఇలా ఎవ్రీ వన్ అసలు ఏది మిస్ అవ్వకుండా అన్ని మొక్కలు తీసుకొచ్చి చూపిస్తున్నారు అనమాట. ఇవన్నీ కూడా మోడల్లో పెట్టి సెట్ చేయడానికి. కూడా అన్నీ తీసుకొచ్చారనమాట. సో ఫైనల్గా అలా చేసుకుంటూ వెళ్తున్నారు. ఇప్పుడైతే ఆల్మోస్ట్ కంప్లీట్ అవుతానికి వచ్చిందనమాట, సగం పైనే ఈ మట్టితో చేసేదంతాను. తర్వాత వీటిని ప్రిన్సిపల్స్ని సెట్ చేస్తారు. సో ఇలా అంతా అయిపోయిన తర్వాత మట్టి మీదే డైరెక్ట్గా వేయకుండా ఉంటుందో లేదా అని చెప్పేసి ఫైన్గా కనిపించడానికి, క్లియర్ కట్గా కనిపించడానికి కోకోపీట్ యూజ్ చేస్తున్నారనమాట. మిడిల్ ఆఫ్ the పాట్లో కోకోపీట్ వేసేసి దానిపైన సీడ్స్ అన్నీ వేస్తారు. సో అలా వేయడం వల్ల మనకి ఫైన్గా బాగా కనిపిస్తుంది అని చెప్పేసి అలా సెట్ చేస్తున్నారు వాళ్ళు. సో ప్రతిది కూడా క్లియర్గా చాలా నీట్గా ఉండేలాగా ఒకటికి 10 సార్లు ఆలోచించి అందరూ ఒపీనియన్ తీసుకుండి ఎలా ఉంది ఏంటి అని చెప్పేసి అప్పుడు చేస్తున్నారనమాట. దీని మిడిల్ ఆఫ్ the centre అట్రాక్షన్గా ఉండడానికి కోసం అయితే ఇలా ఒక కుండ పెట్టి దాంట్లో ఇలా పైనాపిల్ మొక్క పెట్టారనమాట. సో అందంగా ఉండడం కోసమని దాన్ని పెట్టేసి దాన్ని చుట్టూరా ఇలా మనకి ఉండే సీడ్స్ కానీ విత్తనాలు ఇలాంటివన్నీ కూడా వేస్తున్నారు. లుకింగ్ అంటే ఈవెన్ ఫార్మింగ్లో యూజ్ అయ్యే విత్తనాలు అన్నీ, నవధాన్యాలు కానీ లేదు అంటే సీడ్స్ ఇవి ఉంటాయి కదా, మెంతులు, ఆకుకూరల సీడ్స్, ఇలాంటివి ప్రతిదీ కూడా వేస్తున్నారు.
సిరిధాన్యాలు ఇలాంటివన్నీ కూడా యూజ్ చేస్తున్నారు. దానికోసమే కరెక్ట్గా ప్లేస్ అన్నీ పర్ఫెక్ట్గా రావడం కోసం ఇలా అట్ట ముక్కలు వీటి హెల్ప్ తీసుకుని సెపరేట్ చేస్తున్నారు అనమాట. సో ఒక్కొక్క పార్ట్లో ఒక్కొక్క ధాన్యం వేస్తున్నారు. ఒక దాంట్లో మినుములు వేస్తే ఒక దాంట్లో పెసలు, ఒక దాంట్లో రాగులు వేశారు, ఒక దాంట్లో మెంతులు, ఇలా ప్రతి పార్ట్లో కూడా ఒక్కొక్క సీడ్ డిఫరెంట్ చూపించేలా వేశారు. చుట్టూ అయితే నవధాన్యాలు అన్నీ కలిసేటట్టుగా వేసి మొత్తం ఏ పార్ట్కి ఆ పార్ట్ సెపరేట్గా ఉండేలా చేశారనమాట. ఇలా చేస్తూ ఉంటూనే ఉంటున్నారు. ఇంకా ఈవినింగ్ కూడా అయిపోయి చీకటి కూడా పడిపోతూ ఉంటుంది. ఏదైతే కనిపించాలి, నీట్గా ఉండాలన్న చోటల్లా కోకోపీట్ వేస్తున్నారు. దానిపైన వేసినప్పుడు ఏంటంటే మనకి సీడ్స్ కానీ ఇవి కూడా చాలా ఫైన్గా మంచిగా కనిపిస్తాయని చెప్పేసి కొన్ని కొన్ని ప్లేస్లు అయితే కోకోపీట్ వేస్తున్నారు. వేసి ప్రతిదీ ఇలా సీడ్స్తో మంచిగా అసలు ఆపోజిట్ సీడ్స్ ఒకసారి బ్లాక్ అయితే దాని ఆపోజిట్ కూడా బ్లాక్ ఉండేలా గ్రీన్ డిఫరెంట్ కలర్ సీడ్స్ అన్నీ యూజ్ చేశారనమాట. సో దాన్ని చుట్టూరేమో నవధాన్యాలు అంతా వేసి చూసుకుంటున్నారు వీళ్ళు. ప్రతిది కూడా దగ్గరుండి అంత మంచిగా రావాలంటే అంత మంచిగా చేయడానికి అయితే ట్రై చేస్తున్నారు అందరూ కలిసి. ఇలా చేస్తూనే ఉంటున్నారు. ఇంకా చీకటి కూడా పడిపోతుంది. ఇంకా నెక్స్ట్ పార్ట్లో కూడా కోకోపీట్ కూడా మొత్తం స్ప్రెడ్ చేస్తున్నారు. స్ప్రెడ్ చేసి మనకి పశువుల అనుసంధానం అనే ప్రిన్సిపల్ దగ్గర అయితే ఆవులు ఇలాంటివన్నీ కూడా పెడుతున్నారు అనమాట. సో కొన్ని చోట్లేమో మట్టితో ఉండవలసినవి పంట పొలాల దగ్గరేమో మట్టితో ఉంచేశారు. సో ఇలా కనిపించేటట్టుగా అయితే ఆవులు కానీ ఎద్దులు ఇలాంటివన్నీ మంచిగా చేసి ఫైనల్గా తర్వాత రోజుకైతే ఇంత సక్సెస్ఫుల్గా తీసుకొచ్చారనమాట Live model. నిజంగా చూడగానే చాలా అందరు ఇంప్రెస్ అయ్యారనమాట.
ఇంత
ఇంత పర్ఫెక్ట్గా ఇంత బాగా చేశారు, చూస్తుంటేనే చాలా బాగా కనిపిస్తుంది కదా. డైరెక్ట్గా మనం నిజంగా పంట పొలాల్లో ఇలా ఉంటుందంటే సేమ్ అలానే అనిపించింది. చాలా క్లియర్గా మనకు అర్థమయ్యేటట్టు, ఎందుకంటే వచ్చేది ఫారినర్స్ కూడా కదా, వాళ్ళకు కూడా చెప్పేదానికన్నా వాళ్ళకి చూస్తే ఇంకా బాగా అర్థమవుతుంది అని చెప్పేసి ఇంత పర్ఫెక్ట్గా చేశారు ప్రతిది కూడా. సో మళ్ళీ అవన్నీ అర్థం అవడం కోసం ఇలా నేమ్ ప్లేట్స్ కూడా రాశారు. ఇంకా మనకి ఆవులు ఎద్దులు ఇలాంటివన్నీ తెలియడం కోసం అయితే ఇలా బొమ్మల రూపంలో కూడా పెట్టారు దున్నడానికి. ఇంకా దేశవాళీ సీడ్స్ని కూడా వాడుకోవడం కోసం అయితే సీడ్స్ని కూడా తీసుకొచ్చారనమాట వీళ్ళ డిపార్ట్మెంట్ నుంచి. వరి విత్తనాలు ఇలాంటివన్నీ తీసుకొచ్చారు. ఇలా ప్రతిదీ ఏ పాయింట్ కూడా మిస్ అవ్వకుండా చాలా చక్కగా పెట్టారనమాట. దీనికోసం అయితే ప్లాంట్స్ ఇవి కూడా తీసుకొచ్చి సెట్ చేశారు. ఏ మోడల్కి ఏమేమి కావాలో అని చెప్పేసి ఇలా గడ్డి ఆవులకి ఇలా ప్రతిదీ పెట్టారు. నెక్స్ట్ వచ్చేసి ఫెర్టిలైజర్స్ ఏవైతే మనం చేస్తామో ఘనజీవామృతం కానీ కషాయాలు కానీ నీమాస్త్రం అగ్ని అస్త్రం ఇలా ఉంటాయి కదా కషాయాలు, ఇవన్నీ కూడా ప్రిపేర్ చేసిన కషాయాలు కానీ చార్కోల్ కానీ ఇంగువ ఇలాంటివి ఎవ్రీథింగ్ ఏ ప్రిన్సిపాల్కి ఏది ఉండాలో కంపల్సరీగా అన్నీ ఉండేటట్టుగా చేశారనమాట.
నెక్స్ట్ ప్రిన్సిపల్ వచ్చేసరికి మనకి తెగులు కానీ పురుగులు ఇవన్నీ నివారణ కోసం వాడే కషాయాలన్నీ పెట్టారు. ఇంకా మనకి ట్రాపింగ్ ప్లేట్స్ కూడా ఉంటాయి కదా, ఆ ప్లేట్స్ ఇవన్నీ కూడా పెట్టారు. నెక్స్ట్ ప్రిన్సిపల్ వచ్చేసరికి కెమికల్స్ ఇలాంటివన్నీ వాడకూడదని డేంజర్ సింబల్ ఉండే ఇలాంటివి కూడా పెట్టారు. సో ఇవన్నీ కూడా ఎందుకు ఏమిటి ఎవరు వచ్చారు ఇవన్నీ కూడా నెక్స్ట్ వీడియోలో కంటిన్యూ చేద్దాము. చూసినందుకు thank you for watching. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.